Hello అండి, welcome to mavichiguru stories. ఈరోజు కథ నానమ్మ పురాణం. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్లో డైలీ ఒక మంచి కథ అప్లోడ్ చేస్తున్నాం. మా కథలు ప్రతిరోజు మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి సపోర్ట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయటానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. నాయనమ్మ గురించి రాయటం మొదలు పెడితే ఒక పెద్ద గ్రంథమే అవుతుంది. నానమ్మకు కొన్ని పనుల విషయంలో పెంటెంట్ ఉండేది. వాటికి మట్టుకు చాలా అందంగా పరిపూర్ణంగా చేసేది. మిగతా వాటి సంగతి నాకు తెలీదు. ఇంట్లో బావి నిండా నీళ్లు చేద బొక్కెన ఉన్నా ఎందుకోగాని నీళ్లు చేది చిన్న చిన్న బిందెలు చెంబుల్లో నింపి మూతలు పెట్టి ఉంచటం ఆమెకిష్టం. తెల్లవారి ఉదయాన్నే వాడని నీళ్లను పారబోసి మళ్లీ చేది నింపేది. నాకు అక్కకు పొద్దున్నే ముఖాలు కడుక్కోవటానికి చెంబుల్లో నీళ్లు చేది ఉంచేది. ఇక చలికాలమైతే నీళ్లు మరీ చల్లగా ఉంటాయని కట్టెల పొయ్యి మీద కొప్పెర్లో కాగుతున్న నీళ్లకు కొన్ని చన్నీళ్లు కలిపి గోరువెచ్చగా ఇచ్చేది. మేము తెచ్చుకుంటామని ఎంత చెప్పినా వినకపోయేది. మధ్య మధ్యలో పొయ్యిలో కట్టెలు జరిపి నిప్పులు తోడి చల్లార్చి మళ్ళీ కట్టెలు సర్ది మంట ఆరిపోకుండా చూసేది. ఆ బొగ్గులను పాలు కాచటానికి, పప్పు వండుకోవటానికి, కుంపటి కోసం వాడేవారు. ఇంకా చిన్నప్పుడైతే చల్లారిన తర్వాత పొయ్యిలో మెత్తటి బూడిద ఎత్తి వస్త్రకాగితం పట్టి మాకు పళ్ళు తోముకోవటానికి ఇచ్చేది. అదెందుకో భలే రుచిగా ఉండేది. కట్టెల పొయ్యిలో ముందటి భాగంలో ఎక్కువ మంట తగలని చోట నిప్పులు బయటకి తోడి వాటి మీద చిక్కుడుకాయలు కాల్చి గింజలు ఒలిచి మాకు తినటానికి ఇచ్చేది. నానమ్మ వారానికొకసారి చల్లచేసేది. రోజూ తీసిపెట్టిన మీగడంతా ఒక కుండలో వేసి తాటి కమ్మలతో చేసిన చుట్టు కుదురుపై కుండను ఉంచేది. దాని మూతికి ఓ వదులు తాడుతో గుంజకు కట్టేది. కర్రతో చేసిన కవ్వపు చివర్ను కుండలో మీగడకు ఆనేటట్లు ఉంచి పై చివరను మరో వదులు తాడుతో అదే గుంజకు కట్టేది. ఇక మధ్యలో 2-3 చుట్లుగా కవ్వానికి తాడు చుట్టి రెండు చివర్లను ఒకసారి అటు ఒకసారి ఇటు లాగుతూ చల్ల చిలికేది. వెన్న పడేదాకా అలా నిలబడి ఉండటమే కాదు, శ్రావ్యమైన గొంతుతో పాటలు కూడా పాడేది. చల్లచేయి గొల్లభామ నడుము తిప్పు నంగనాచి పాట ఆమె దగ్గరే మేము నేర్చుకున్నది.
మళ్ళీ తన మీదే పాడేవాళ్లం. ఆమె అత్తగారి ఊరు గొల్లపెల్లి గనుక చిన్న నాన్నమ్మను మేమే కాదు అందరూ గొల్లమ్మ గొల్లమ్మ అని పిలిచేవారు. ఆయ్ నన్నే అంటున్నారే బడవలు అని మందలించేది. చల్లకవ్వం చేసే లయబద్ధమైన చప్పుడు, దాంట్లో నుంచి వెన్న రావటం, ఆ తర్వాత దాన్ని వెచ్చబెట్టి నెయ్యి చేయటం, ఇదంతా చుట్టం మాకు ఇష్టంగా ఉండేది. సెలవు రోజు గనుక అయితే ఆ పరిసరాల్లోనే తచ్చాడేవాళ్లం. అంతా అయ్యాక నానమ్మ మాకు పారిజాత ఆకులు తెంపి వాటిల్లో వెన్న పెట్టేది, పైన పంచదార వేసేది. మేము లొట్టలేసుకుంటూ నాలుకతో అద్దుకుంటూ తినేవాళ్ళం. పారిజాతం ఆకులు గరుగ్గా నాలుక్కు గుచ్చుకునేవి. బాదామాకులుండగా పారిజాతం ఆకుల్లో ఎందుకు పెట్టేదో మాకు అర్థమయ్యేది కాదు. ఒకసారి అమ్మని అడిగాము, మరి డౌట్స్ తెలుసుకోవాలి కదా. అమ్మ, నానమ్మ ఎందుకు బరసు బరసుగా ఉన్నా ఆకులల్లో పెడతాది అని. అమ్మ నవ్వి, వెన్న ఆరోగ్యమే కానీ ఆకలి కాకుండా కడుపులో మందం చేస్తుందని, పెద్ద ఆకులల్లో పెడితే మీరు అట్లాగే ఎక్కువ తింటారు కదా, కృష్ణుడు చూడు వెన్న తినే ఉంటాడు అని చెప్పింది. అప్పటికి బుర్ర ఊపేశాను. ఈ మధ్య ఒక ఆయన బటర్ కాఫీ తాగితే బోల్డ్ శక్తి వస్తుందని రోజంతా ఆకలేదని చెబితే ఈ సంగతి కృష్ణుడికి అప్పుడే తెలుసన్నమాట అనుకున్నాము. ఇక వెన్న తీశాక మిగిలిన ఆ పుల్లటి చల్ల కోసం గింతింత సల్లబోయండ్రి అంటూ కొంతమంది రెగ్యులర్గా వచ్చేవారు. వాళ్ళు సత్తు గిన్నెల్లో మట్టి గురుగులో తెచ్చుకునేవారు. ఎవరైనా ఉత్త చేతులతో వచ్చినా ఏంది చేతులు ఊపుకుంటా వచ్చినావు, ఎందులో పొయ్యాలి అంటూ తన దగ్గర స్టాక్లో ఉన్న మట్టి గురుగుల్లో పోసి ఇచ్చేది నాయనమ్మ. అయితే ఎందుకో గాని నాయనమ్మకు కొందరు వ్యక్తులంటే అస్సలు పడేది కాదు. వారిలో వీరన్న ఒకడు. ఆర్థికంగా బాగా చితికిపోయిన వ్యాపార కుటుంబం వాళ్ళది. బహుసంతానం. వాళ్ళమ్మ పేరు యశోదనే కానీ పాలు పెరుగు కొనుక్కునే స్తోమత లేదు. నానమ్మ చల్ల చేస్తే టైంకు కరెక్ట్గా ఓ చెంబుతో వీరన్న వచ్చేవాడు. ఏం మాట్లాడకుండా అలా మనసాల మధ్య గచ్చులో నిలబడేవాళ్ళు. చల్ల చేయటం పూర్తయినా నాయనమ్మ అటూ ఇటూ తిరుగుతూ ఎటు పోతే అటు వెనకే తిరిగేవాడు. నానమ్మ చూసినా చూడనట్టు నటించేది. ఎప్పటికో గాని ఎవరది, ఏం కావాలి అని అడిగేది. ఆ మాటలకి అతని ముఖం గుమ్మడి పువ్వులాగా విచ్చుకొని సల్ల సల్ల పోయించుకుందామని మా అమ్మ అడిగి రమ్మంది అన్నాడు. సరే సక్కదనం, బర్రెకు గింతింత తవుడు తెచ్చి పెట్టేది లేదు గాని సల్లపోయాలంట సల్లపోయాలి, మీ నాన్న గిర్నీలో పనిచేస్తాడు కదా, తవుడు తెస్తేంది పిలగా అని అతని స్థాయికి మించిన సవాల్ విసిరేది నాయనమ్మ. కార్యసాధకుల గొప్ప లక్షణం సమయం. అది బోళ్ళంతా ఉండేది వీరన్నకు.
చిరునవ్వుతో అలాగే నిలబడేవాడు. ఈలోగా నాన్న చూసి, పాపం గింత సల్లపోయి రాదే ఆ పిల్లగాడికి అనేవాడు. దానికి నాయనమ్మ వెంటనే, ఆ పోస్తతి, నా చెయ్యి తీరలేదు, తొందరేంది అనేది. నాన్న అటు వెళ్ళగానే వీరన్నను చూసి, నా ఎదురుగా ఎందుకు నిలబడుడు, కాస్త పక్కకు నిలబడు అనేది చిరాగ్గా. వీరన్న చిరునవ్వు మాత్రం వదలకపోయే. మొత్తానికి నాయనమ్మ చల్లపోసిన తర్వాత తీసుకుని మరీ వెళ్ళగలిగేవాడు. ఆ తర్వాత రోజుల్లో బతుకమ్మ పండగలప్పుడు వాళ్ళ చెల్లెలు తంగేడు పువ్వు కోసం మా ఇంటికి వచ్చేది. కానీ ఆమెకు ఇలాంటి అనుభవం ఎదురయ్యేది కాదు. మేం కానీ నాన్న కానీ వెంటనే ఓ సంచిలో తంగేడు పువ్వులు ఇచ్చి పంపించేవాళ్ళం. ఎందుకో మరి నానమ్మ వీరన్నకు మాత్రమే అలాంటి ట్రీట్మెంట్ ఇచ్చేది. నానమ్మతో పాటు భోజనానికి కూర్చున్న అమ్మ 10 నిమిషాల్లో తినేసి చెయ్యి ఎండిపోతున్నా లేచేది కాదు. అప్పట్లో అందరి భోజనాలు అయ్యేదాకా పక్కవాళ్ళు కూడా అలాగే కూర్చోవాలి. కంచం ఎత్తినా చెయ్యి కడిగినా, మరీ ముఖ్యంగా కోడళ్ళు చేస్తే చాలా తప్పన్నమాట. చాన్నాళ్లకు అమ్మతో నువ్వులే చెయ్యి కడుక్కో అనేది నాయనమ్మ. కాలం మారటం అంటే అదే. నానమ్మకు ఎన్నో పాటలు వచ్చేవి. అమ్మ నాయనమ్మ కలిసి కందులు, పెసరు, బియ్యపు రవ్వ, గోధుమ రవ్వ లాంటివి విసుర్రాయి మీద విసిరేవారు. ఆ సమయంలో నాయనమ్మ పాటలు పాడేది. 10 పుట్లు పండంగా పక్కల్లా చెమట పట్టిరి రామచంద్రయ్యకు పగిడి సురిటీలు. 1000 పుట్లు పండంగా వెన్నెల్లో చెమట పట్టిరి రామచంద్రయ్యకు వెండి సురిటీలు. చరువారే చరువారే జాజు చట్టల్లు సమర్థరాలు సందెమ్మ సమర్థ మా ఇంట్ల. కంకణాల వారు కడియాల వారు కలరమ్మ మా ఇంట్ల అక్క చెల్లెండ్లు. గోధుమలు ఇసిరేటి కొమ్మరో కొమ్మ కోరవే మా ఇంటి కోడలిగా రాను. మీ ఇంటి కోడలిగా ఏమేమి కలవు? పూయ పసుపులు కలవు, పుణ్యంబు కలదు, 1000 సొమ్ములు కలవు, వేడుకలు కొలవు. మందసిరి మట్టెల్లా మగువ సంధ్యమ్మ మమ్ము విడిచి ఉన్నది మగువ అత్తింట్ల. ఇలా ఏ పని చేసినా నాన్న మీద, అమ్మ మీద, మా ఇద్దరి మీద వచ్చేలా పాటలు పాడేది. నాన్నమ్మకు సినిమాలంటే చాలా ఇష్టం. అప్పటికి మా ఊర్లో ఉన్న ఏకైక సినిమా థియేటర్ చాలా దూరంలో ఉండేది. నాన్నను బండి కట్టించమని చెప్పి ఆ సవారీ కచ్చడంలో వెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత రోజుల్లో ఎప్పుడైనా కచ్చడం అందుబాటులో లేకపోతే నానమ్మ నడిచైనా సరే వెళ్దామంటూ మా వెంట వచ్చేది. 2 మైళ్ళ దూరంలో ఉన్న థియేటర్కు వెళ్ళి సినిమా చూసేవాళ్ళం. అక్కడ మ్యాట్నీ తర్వాత ఫస్ట్ షో, సెకండ్ షో కాకుండా ఒకటే షో రాత్రి 8:30కి ఉండేది. అయితే ఆ షోకి మేము రాత్రి భోజనం చేసి వెళ్ళేవాళ్ళం. అన్నం తిని వెళ్తే నడిచేటప్పుడు ఆయాసం వస్తుందని నాయనమ్మ అన్నం తినకుండానే చీర చింగులు తట్టుకోకుండా ఒక చేత్తో పట్టుకుని వేగంగా మాతో పాటే నడిచేందుకు ప్రయత్నించేది.
టీవీలు వచ్చిన కొత్తల్లో నాన్న ఆర్థిక ఇబ్బందుల వల్ల టీవీ కొనలేకపోతే నాయనమ్మ తన దగ్గరున్న డబ్బుతో మొట్టమొదట సాలిడార్ టీవీ కొన్నది. దాని మీద ఆమె పేరు పెయింటింగ్ చేయిస్తే ఎంతో సంతోషపడింది. ఆ టీవీలో శనివారం సాయంత్రం వచ్చే సినిమాలు తప్పకుండా చూసేది. అంతేకాదు, చిత్రలహరిలో పాటలు చూస్తూ ఇప్పుడు డ్యాన్సు చేస్తున్నది ఎవరే, వీళ్ళ పేర్లేందే అని మమ్మల్ని అడిగేది. సినిమాలు చూస్తుంటే మధ్య మధ్యలో మమ్మల్ని కథ అడుగుతూ ఉండేది. అయితే థియేటర్లో మాత్రం నిశ్శబ్దంగా చూసేది. నాయనమ్మకు తెలుపు నలుపు అంటే విపరీతమైన ఇష్టం. ఎప్పుడు ఒక తెల్ల రవిక ఓ నల్ల రవిక తప్పకుండా ఉండేవి. మేం బజార్కెళ్ళినప్పుడల్లా తెలుపు నలుపు రవిక బట్టలు, ముఖ్యంగా చికెన్ కారీ వర్క్ చేసి తెచ్చిపెట్టమని అడుగుతూ ఉండేది. చీరలకు తప్పకుండా మ్యాచింగ్ బ్లౌజు వేసుకునేది. తన జాకెట్లు ఎవ్వరు కుట్టినా మెచ్చేది కాదు, ఏదో ఒక వంక పెట్టేది. చాలా పర్ఫెక్ట్గా ఉంటేనే ఆమెకు ఇష్టం. ఎంత మంచి టైలర్ కుట్టినా దాన్ని మళ్ళీ విప్పి చిన్నపాటి రిపేర్ చేసుకునేది. ఎప్పుడూ ఒక సూది దారం పెట్టుకుని ఏదో కుడుతూనే ఉండేది. నాయనమ్మకు చిరుతిళ్ళు చాలా ఇష్టం, అలాగే చాయ్ కూడాను. చివరి రోజుల్లో మంచంలో ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు మిర్చి బజ్జీలు, గారెలు ఇష్టంగా తినేది. చిన్న చిన్న పనులే తప్ప నాయనమ్మకు పెద్ద వంటలు వచ్చేవి కావు. పైగా ఆమెకు ఫిట్స్ కాబట్టి మంట దగ్గరకు వెళ్తే ఏదైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది అని వాళ్ళ అమ్మ వండనిచ్చేది కాదట. ఎప్పుడైనా అమ్మ ఊర్లో లేనప్పుడు నాన్నమ్మ వంట చేస్తే మధ్యాహ్నం 2 గంటలకు భోజనం వడ్డించేది. అంత స్లో అన్నమాట. కానీ తను అట్లు బాగా పోసేది. ఉప్పు, జీలకర్ర, కరివేపాకు బియ్యపిండితో పోసినా అందంగా వచ్చేవి, రుచిగానూ ఉండేవి. పెతరమాసకు 15 రోజుల ముందు బొడ్డెమ్మల పున్నమికే పుట్టమన్ను తెప్పించి పీట మీద బొడ్డెమ్మను వేసేది. పుట్నాలో పేలాలు, అటుకులో బెల్లంతో కలిపి ఇచ్చేది. ఇంట్లోనే మేం చుట్టూ తిరిగి ఆడుతుంటే ఆమె శ్రావ్యమైన గొంతుతో పాటలు పాడేది. నిన్న మొన్నాడి నాన్న ఉయ్యాలో, నిమ్మల్ల కింద ఉయ్యాలో, మొన్న మొన్నాడి నాన్న ఉయ్యాలో, పనసల్ల కింద ఉయ్యాలో, ఎర్ర గొల్లా పిల్ల ఉయ్యాలో, పూలేర వచ్చే ఉయ్యాలో, అంతలో కృష్ణమ్మ ఉయ్యాలో, పైచెంగు పట్టే ఉయ్యాలో. ఆమె ఫేవరెట్ సాంగ్. ఈ పైచెంగు పట్టడం అనే అడల్ట్ విషయాలు అప్పటికీ తెలియకపోయినా మా కృష్ణుణ్ణి కృష్ణమ్మ అని జెండర్ మార్చి ఎందుకు చెబుతారో ఇప్పటికి తెలిస్తే ఒట్టు. దీపావళి టపాకాయలంటే నాయనమ్మకు చాలా ఇష్టం. మరీ చప్పుడు చేస్తూ పేలే బాంబులు కాకుండా చిచ్చుబుడ్లు, భూచక్రాలు, విష్ణు చక్రాలు, కాకర ఒత్తులు కొనుక్కోటానికి మాకు డబ్బులిచ్చేది.
మేము కాలుస్తూ ఉంటే సంతోషపడేది. ఆమెకు పుట్టింటి వారిచ్చిన 6 ఎకరాల భూమి అమ్ముకోవటం వల్ల ఆమె దగ్గర సొంత డబ్బులు ఉండేవి. నా డిగ్రీ చదువు పూర్తవుతుండగానే 21వ ఏటనే మొదట గ్రామీణ బ్యాంకులో నాకు జాబ్ వచ్చింది. అయితే వాళ్ళు కట్టమన్న 1000 రూపాయల క్యాష్ డిపాజిట్ లేక నేను తటపటాయిస్తుంటే, నీకు గంత మంచి బ్యాంకు నౌకరీ వస్తే పైసల కొరకు ఉద్యోగం చేయకుండా ఉంటావా, నేనిస్తా పట్టు అని 1000 రూపాయలు నానమ్మే ఇచ్చింది. తర్వాత తీర్చాననుకోండి. మా అసలు నానమ్మ ఉన్నా ఆమె చెల్లెలు మా నాన్నమ్మకు చిన్నమ్మ అయిన నాన్నమ్మతోనే మా జ్ఞాపకాలన్నీ ముడిపడి ఉన్నాయి. ఏదైనా ఫంక్షన్కు వెళ్ళినప్పుడు వయోధికులు కనిపిస్తే నాకు నాయనమ్మే గుర్తుకొస్తుంది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.